లడ్డూ ప్రసాదంలో అపవిత్రం జరిగిందంటే చాలా ఆవేదన కలుగుతోందన్నారు AP deputy CM Pawan Kalyan. అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడితే తప్ప అని ప్రశ్నించారు. ఇంత జరిగినా వైసీపీ నేతలు ఏమాత్రం బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారాయన.
నేనా? ఓకేనా? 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 అన్న ఒకసారి ఎట్లా? గోపి అన్న రా, మంచి ప్రేమ వస్తుంది. నేనా? ఓకేనా? ఓకేనా?
లడ్డూ ప్రసాదంలో అపవిత్రం జరిగిందంటే చాలా ఆవేదన కలుగుతోందన్నారు AP deputy CM Pawan Kalyan. అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడితే తప్ప అంటూ ప్రశ్నించారు. ఇంత జరిగినా వైసీపీ నేతలు ఏమాత్రం బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారాయన. ఇవాళ ఉదయం ఇంద్రకీలాద్రిలో పవిత్రోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆయన విజువల్స్ కూడా మనం hmtv on screen చూడొచ్చు. మొత్తం ఆయన వెంట ఆలయ అధికారులు అలాగే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రతి మెట్టుని కూడా శుభ్రపరుస్తూ ఆయన పైకి చేరుకుంటూ ఉన్నారు. ప్రస్తుతానికి ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
ప్రతి ఆలయంలో కూడా పవిత్రోత్సవాల పేరిట ఏపీలో ప్రముఖ ఆలయాల వద్ద ప్రముఖులంతా కూడా, అలాగే పొలిటీషియన్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా చేస్తూ ఉన్నారు. ఆలయ అధికారులు కూడా ప్రసాదాల తయారీ వద్ద ప్రతి చోట కూడా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. మెట్లన్నీ కూడా పవిత్రం చేసి వాటికి పసుపు కుంకుమ పూస్తూ కూడా పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష అని ఒక 11 రోజుల పాటు ఒక దీక్షను కూడా ఆయన చేపట్టారు. అలాగే ఈ నెల 1వ తారీఖుతో అక్టోబర్ 1వ తేదీతో ఆ దీక్ష పూర్తవుతుంది. ఆ రోజు తిరుమల కాలి నడక మార్గం ద్వారా కూడా స్వామివారిని దర్శించుకుంటారు 2వ తేదీకి పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి ఆయన ఇంద్రకీలాద్రిలో పవిత్రోత్సవాలు చేస్తున్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించేది మూడో రోజు. నేను ఎప్పుడు కూడా చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడు. మా ఇష్ట దైవం హనుమ ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులం మేము. ఎప్పుడు భక్తి, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా ఇంట్లో ఇది మా స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపల పెట్టుకుంటాం తప్ప, లేదంటే అవసరమైన సమయాల్లో, పూజా సమయాల్లో, పండగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడూ మేము అలవాట్లేదు. ఈ సగటు హిందువులో ఉన్న విధానం ఇది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సగటు హిందువుకి ఎప్పుడు భయం ఉండదు. సగటు హిందువుకి ఏ రోజు కూడా ఇంకొక మతం మీద కానీ ఇంకో వ్యక్తి మీద